చందుర్తి మండల కేంద్రానికి చెందిన రాజూరి శివకృష్ణ గత 2 సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదంలో బస్సు కింద పడి కాళ్లు చేతులు విరవగా అప్పు సప్పు చేసి వైద్యం చేయించుకోగా ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం అప్పటి ఎమ్మెల్యే రమేష్ బాబు వద్ద దరఖాస్తు చేసిన ఫలితం లేదని శివకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదానికి గురై మంచానికే పరిమితం కాగా అప్పటి అధికార పార్టీ నాయకులు పరామర్శించిన దాఖలాలు లేవన్నారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మా ఇంటికొచ్చి నన్ను 2 సార్లు పరామర్శించి ధైర్యం నింపడంతో పాటు 60,000 సీఎం రిలీఫ్ ఫండ్ ఆర్థిక సాయం చేశారని గుర్తు చేశారు. చెక్కును కాంగ్రెస్ నాయకులు చింతపంటి రామస్వామి, నాగం కుమార్, పులి సత్యంగౌడ్, గొట్టె ప్రభాకర్, దారం చంద్రం, పొంచెట్టి తిరుపతి, బాలు, ధర్మపురి సీను తదితరులు శివకృష్ణ ఇంటికి వెళ్లి చెక్కును అందజేయడంతో ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు రాజూరి శివకృష్ణ. గత 2 సంవత్సరాల క్రితము నేను బస్సు యాక్సిడెంట్ అయ్యి నేను చందుర్తి అంబేద్కర్ బస్ స్టాండ్లో అడ్డం పడడం జరిగింది. నాకు కాలు ఫ్రాక్చరు, తర్వాత గద్వా, తర్వాత చేతు తొడ ఫ్రాక్చర్ అయ్యి యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ 29 రోజులు కోమాలో ఉండి 10వ రోజు నాడు మెలకు వచ్చి 22 రోజుల ట్రీట్మెంట్ జరిగినాక మళ్ళీ ఇంటికి రావడం జరిగింది కోలుకొని. తదుపరి కూడా మళ్ళీ ఇంకా 3 సర్జరీలు ఉంటే కేపీఆర్లో, కరీంనగర్లో, తర్వాత కరీంనగర్లో 3 సర్జరీలు జరిగినాయి. ఇప్పుడు దాదాపు ఈ 2 సంవత్సరాల నుండి సర్జరీలకే, ఆపరేషన్లకే నాకు టైం కేటాయించడం జరుగుతుంది. ఇంకా కూడా పూర్తిగా కోలుకోలేక కాలు కూడా ఇంకా ఈ పరిస్థితిలో ఉన్నది, కాలు కింద పెట్టరాని పరిస్థితిలో ఉంది. కాబట్టి నాకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నిసార్లు మొదలుపెట్టుకున్నా కానీ పాత ఎమ్మెల్యే రమేష్ బాబు ఎన్నిసార్లు దండం పెడితే దయచేసి బాంచని నేను కాలు ముక్తా అన్నా కూడా ఎటువంటి స్పందన కూడా లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు దాని కింద నాయకులు కానీ ఎటువంటి స్పందన లేకుండా అస్సలే పట్టించుకోలేరు. ఇప్పుడు 2-3 నెలల క్రితము కాంగ్రెస్ అధికారంలోకి రావడం వల్ల ఆసీనన్న గారి దయ వల్ల ఆసీనన్న గారు విషయం తెలుసుకొని గత 2 సంవత్సరాల క్రితం కూడా పడ్డప్పుడు ఇంటికి రావడం జరిగింది. మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచినాక కూడా మళ్ళీ ఇంటికి వచ్చి పరిస్థితి ఎట్లుందని చూసి దయనీయంగా ఉందని పరిస్థితి అబ్జర్వ్ చేసి ఇంటికి వచ్చి నీకు నేనున్నా, నువ్వు అసలే అధైర్యపడకు, ధైర్యంగా ఉండని నాకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇట్లా రావడం లేదు సార్ అని చెప్తే ఎంత ప్రయత్నించినా కానీ 2 సంవత్సరాలు ఉండి నా సీఎం రిలీఫ్ ఫండ్ ఫైల్ కానీ తర్వాత నన్ను పట్టించుకోవడం లేదు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కానీ ఏడ్చినా దయచేసినా కానీ ఎటువంటి స్పందన కూడా లేకుండా చెత్త కుప్పల వారేసిన ఫైలు. ఇప్పుడు ఆసీనన్న గెలిచినాక వెంటనే చర్య తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చే విధంగా ప్రయత్నించి నాకు ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది చెక్ అనేది పంపడం జరిగింది. ఆసీనన్న గారికి ధన్యవాదాలు. ఓకేనా.